Welcome to Masth Fashion Guru అండి. సెమీ మోడల్ సిల్క్ శారీస్ కావాలని చాలా మంది అడిగారు కదా, లాస్ట్ టైం తెప్పించినవి మొత్తం అయిపోయినాయి. సో చాలా బాగున్నాయండి. హెవీ హెవీ డిజైన్లు అయితే వచ్చినాయి, మంచి మంచి శారీస్ వచ్చినాయి. ఈ శారీ గుర్తుందా? ఇది మీకు డోలా మీద వచ్చింది, ప్యూర్ డోలా మీద వచ్చింది, అలాగే సాటిన్ మీద వచ్చింది. ఇది వచ్చేటప్పటికి మోడాల్ సిల్క్ మీద వచ్చిందండి. Same design Kalamkari silk, Mangalagiri పట్టు మీద వచ్చింది, నెల్లూరు సిల్క్ మీద వచ్చింది. సో చాలా వెరైటీల మీద వచ్చిందండి ఈ డిజైన్ అయితే మాత్రం. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా వచ్చింది. అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ జస్ట్ 650 రూపీస్ అండి, 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. సెమీ మోడల్ సిల్క్ శారీస్ అండి. బ్లౌజులు ఒకటి అరా చేంజ్ అవుతున్నాయి, డబల్ పీసెస్ వస్తున్నాయి. సో కాబట్టి క్లియర్గా ఫోటో పెట్టండి మేడం. ఓకే, మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ తీసుకోండి. ఈ డిజైన్ మాత్రం ఫుల్ వాంటింగ్ డిజైన్ అండి. డిజైన్ అయితే super hit design. Only 650 rupees madam, 650. చూడండి ఎంత బాగుందో డిజైన్ అయితే మాత్రం, చాలా బాగుంది డిజైను. ఇది వచ్చేటప్పటికి మనకి బ్లౌజ్ అండి, ఆల్ ఓవర్ శారీ. మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్లాక్ శారీ అండి. ఏ శారీ కావాలనుకుంటే ఆ శారీ తీసుకోండి. చాలా మంచి మంచి కలెక్షన్ అండి, మంచి మంచి శారీస్ ఉన్నాయి, మంచి మంచి edition. Snuff colour madam, single పీసే, అసలు డబల్ అనేది లేదు. ఇవి మళ్ళీ రీస్టాక్ కూడా అవ్వవండి. ఇది సెకండ్ టైం రీస్టాకింగ్, మళ్ళీ తెప్పించండి మేడం. దొరికింది 1 or 2 times మాత్రమే. ఇన్ కేస్ దొరికినా కూడా స్టాక్ రీస్టాక్ అవ్వదండి, ఎందుకంటే ఆల్రెడీ మీరు పర్చేస్ చేసేసి వస్తున్నారు కాబట్టి రీస్టాకింగ్ అనేది చెయ్యట్లేదు. సో మంచి శారీ అండి, చూడండి చాలా బాగుంది ఈ శారీ అయితే, బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగుందో బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా బాగా వచ్చింది, ప్లెయిన్ అండి, బార్డర్ లేకుండా. డిజైన్ చాలా బాగుంది. వీవింగ్ మిస్ప్రింట్ అండి, బట్ మ్యాక్సిమం రాలేదు. కలెక్షన్ చాలా బాగుందండి. డిజైన్స్ అయితే కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ బాగా వచ్చినాయి. దీని బ్లౌజ్ అయితే ఇది ఓన్లీ 650 మేడం. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ ఫ్రీ షిప్పింగ్ ఏనండి. Other states will charge shipping extra. Red colour చూడండి ఎంత బాగుందో. సెమీ మోడాల్ సిల్క్ శారీస్లో గార్జియస్ డిజైన్స్ అండి, ఒకదానికొకటి సంబంధం లేదు. చూడండి ఇది ప్యూర్ అజరక్ డిజైన్ అండి. ఈ డిజైన్ అయితే మాత్రం మోడాల్ సిల్క్లో సెమీలో వచ్చింది మేడం. చాలా మంది మంచి రివ్యూలు ఇచ్చారండి. చిన్న చిన్న వీవింగ్ మిస్ప్రింట్, వీవింగ్ మిస్టేక్లో వచ్చినాయి, మ్యాక్సిమం రావు. మంచి మంచి కలెక్షన్ అండి. ఇంకేదైనా చెన్నై వస్తే అడ్జస్ట్ అవ్వడమే. రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ లేవు. 1000 రూపాయలు అమ్ముతున్నారండి, బట్ ఇన్ని హెవీలు రావు అందుట్లోని. మనకి లాట్ కాబట్టి ఇంత ఇంత హెవీ డిజైన్లు వస్తాయి. ఫ్రెష్లో అయితే ఇన్ని డిజైన్లు రావండి, మహా అయితే ఓ 4-5 డిజైన్లు వస్తాయి. ఎందుకంటే సెట్లు సెట్లుగా కొనాలి కాబట్టి అవ్వదు అక్కడ. ఈ డిజైన్ చూడండి బ్రహ్మాండంగా ఉంది. సో బ్యూటిఫుల్ మేడం డిజైన్ అయితే మాత్రం. వైన్ అండ్ బ్లాక్ చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా బ్లాక్ కలర్ వస్తుంది. ఫుల్ శారీ అంతా కూడా మనకి ఇట్లా వస్తుంది. 650 మేడం, 650. చాలా మంచి కలెక్షన్ అండి.
సూపర్ డిజైన్ అండి, ఎంత బాగుంది అసలు. బ్లాక్ ఆరెంజ్ పళ్ళు, మోడాల్ సిల్క్ పళ్ళు. క్లియర్గా పెట్టండి మేడం స్క్రీన్ షాట్ అయితే మాత్రం. అవైలబిలిటీ కనుక్కోండి, పేమెంట్ నెంబర్ తీసుకోండి, పేమెంట్ చేయండి అండి. ఓకేనా? నెక్స్ట్ పీస్ అండి. సో బ్యూటిఫుల్ మేడం కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. లాస్ట్ టైం అసలు ఇన్ని డిజైన్లు ఇంత హెవీ రానే లేదండి. ఈ తాప ఇంకా హెవీలు వచ్చినాయి, ఒక్క పీస్ కూడా లేదు. లాస్ట్ టైం మొత్తం అయిపోయింది. సెమీ మోడాల్ సిల్క్ శారీస్ చాలా బాగుంది ఐటమ్, వెరైటీ అయితే బ్రహ్మాండంగా ఉందండి. ఫుల్ ఆఫ్ శారీ ఇది సూపర్ ఉంది, డిజైన్స్ బాగా వచ్చింది. ఈ డిజైన్ చూడండి ఇంకా బాగుంది. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. చాలా కష్టం సెలక్షన్ చేసుకోవడానికి. కంపల్సరీగా వీడియో అంతా వాచ్ చేయండి మేడం, లైక్ చేయండి, కంపల్సరీ లైక్ చేయండి. లైక్ చేస్తేనే అందరికీ నోటిఫికేషన్స్ వెళ్తాయండి. సో కాబట్టి బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాం, 650 ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి ఎంత బాగుందో స్టాక్ అసలు. దీని బ్లౌజ్ అండి, బ్లౌజ్ పీస్ ఇది. శారీ కానీ బ్లౌజ్ కానీ అద్దరిపోయింది మేడం డిజైన్. 650 madam cost. Next madam ఇది చూడండి, బ్రహ్మాండంగా ఉందండి శారీ అయితే ఎంత బాగుందో చూడండి. సో క్లియర్గా స్క్రీన్ షాట్ పెట్టండి మేడం. బ్యూటిఫుల్ శారీ అండి. బ్లౌజ్ పీస్ వచ్చే లహరియా బ్లౌజ్ అయితే వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది మేడం కలెక్షన్ అయితే మాత్రం. సెమీ మోడాల్ సిల్క్ శారీస్ అండి, అద్రిపోయింది collection. Extraordinary sari. Next piece అండి, ఇందాక చూపించాను ఇదే పీసు. బ్లౌజులు మారుతాయి అంతే, జస్ట్ బ్లౌజు డిజైన్స్ అట్లా మారుతాయి, మిగతా అంతా సేమ్ టు సేమ్ వస్తుందండి. సెమీ మోడాల్ సిల్క్ మేడం, ఇది చూడండి గ్రాండ్ వచ్చిందండి డిజైను. అందుకే బ్లౌజ్తో సహా క్లియర్గా ఫోటో పెట్టండి, యాస్టీస్ పీస్ పంపిస్తాము మేడం. ఒక్కటే పీసు, ఒక్కటే పీసు, డబల్ లేదు, సింగిల్ పీసే. చాలా వెరైటీస్ చూపిస్తా చూడండి.
కవర్ ఇచ్చేయక.
ఫోటో అందరూ రెండు రెండు మూడు మూడు చీరలు కొంటున్నారు మేడం. బాగుంది డిజైన్ చూడండి, సెమీ మోడాల్ సిల్క్ 650 రూపాయలు.
200 చేంజ్ స్వాతక్క.
డిజైన్ చూడండి బాలే ఉంది అసలు డిజైన్.
ఆ మేడం దగ్గర 200 చిల్లర.
చాలా హెవీలు వచ్చినాయండి డిజైన్స్ అయితే. బ్లౌజు శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది, చాలా బాగుంది. Next madam red,
దాంట్లో లేవా ఇంకా?
next madam red colour చూడండి, చాలా బాగా వచ్చింది.
వస్తాను వస్తానండి.
హెవీ పీసు, బ్రహ్మాండంగా ఉందండి శారీ అయితే మాత్రం.
ఆ 50 తీసుకో, పెట్టుకున్నారు 200.
650, 650. నెక్స్ట్ పీస్ మేడం ఇది చూడండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ చూడండి, సూపర్ ఉంది మేడం పీస్ అయితే మాత్రం. చాలా చాలా బాగుందండి కలెక్షన్. బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది, మంచి లహరియా ప్యాటర్న్ అండి. 650.
చాలా బాగుంది పీస్. నెక్స్ట్ ఇది చూడండి, ఎంత గ్రాండ్ ఉందో చూడండి. సేమ్ ఇదే పీసు, అరే డబల్స్ వచ్చినాయి, ఇవి తీసాం double. Modal silk original designs ఇవి, modal silk original designs but semi madam ఇవైతేను. Colours కానీ కాంబినేషన్స్ కానీ అన్నీ బాగా వచ్చినాయి. ఇది పర్పుల్ కలర్ కాంబినేషను. వావ్, ఎంత బాగుందండి శారీ, ఎంత బాగుంది శారీ అయితే మాత్రం సూపర్గా ఉంది మేడం. మేడం అడిగిందే అడిగితే ఎవ్వరు ఏం చేయలేరు, ఉండేది ఒకటే పీసు. ఇది ఆల్రెడీ పెట్టాను, జస్ట్ డిజైన్ మారుతుంది అంతే. చాలా బాగుంది ఇది కూడా చూడండి ఎంత బాగుందో. 650 మేడం కాస్ట్. నెక్స్ట్ ఇది చూడండి, ఆహా కేక్ మస్తు ఉన్నాయండి డిజైన్స్ అయితే మాత్రం, మస్తు మస్తు ఉన్నాయి డిజైన్స్. శారీ కానీ సెమీ మోడాల్ సిల్క్ శారీ అండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, చాలా బ్యూటిఫుల్ పీస్ అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ పీస్. సో నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం. ఇది బ్లౌజ్ పీస్, బ్లాక్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్, 650 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ అండి బార్డర్లెస్ శారీ డిజైన్ చూడండి ఎంత డిఫరెంట్ ఉందో, సో బ్యూటిఫుల్ అండి డిజైన్స్ అయితే. బ్లౌజ్ చూడండి బ్రహ్మాండంగా వచ్చింది, అజరక్ ఫుల్ డిజైన్స్ వచ్చినాయి. కాస్ట్ వచ్చేటప్పటికి కేవలం 650. ఇది బ్లాక్ అండి, ఫుల్ డిజైన్ వచ్చింది, ఫుల్ అజరక్ వచ్చింది. మోడాల్ సిల్క్లో ఫుల్ అజరక్ అండి blouse, only 650 madam. Next madam red colour and blouse వచ్చేటప్పటికి అక్క దీని బ్లౌజ్ ఇదండి. దీని బ్లౌజ్ ఇలా స్టార్ ఫ్లవర్, 650 మేడం, 650. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ఒరిజినల్ డిజైన్స్ ఇవన్నీ కూడా ఒరిజినల్ డిజైన్స్ అండి. Semi modal silk sarees, daily wear, washable, machine wash, బండకేసి బాదండి. ఎన్నేళ్ళైనా ఫ్యాబ్రిక్ ఏం కాదు మేడం, చెక్కు చెదదండి ఫ్యాబ్రిక్, అలాగే ఉంటుంది. అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వచ్చింది, 650. నెక్స్ట్ మేడం చూడండి, మీకు వాడి వాడి విసుగొచ్చి తీసేయాల్సిందే తప్పండి, ఫ్యాబ్రిక్ అసలు ఏం కాదు మేడం, చాలా బాగుంటుంది. టోటల్లీ ఫుల్లీ మెయింటైన్ ఫ్రీ అండి. సో హెవీగా ఉండదు, లైట్ వెయిట్ ఉంటుంది, easy to carrying and easy to maintain and easy to drape the saree. And అలాగే మనకి తర్వాత కస్టమైజేషన్కైనా ఉపయోగించుకోవచ్చు, మల్టీ పర్పస్గా అండి. So many variations. Top and chunni చేసుకోవచ్చు మేడం, శారీతోని టాప్ అండ్ చున్నీ చేసుకోవచ్చు. క్లియర్ ఫొటోస్ సెండ్ చేయండి మేడం, క్లియర్ ఫొటోస్ సెండ్ చేయండి. శారీస్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ పీస్ అండి, ఇది బాగా నచ్చింది మేడం నాకు. ఈ డిజైన్ చాలా గ్రాండ్ ఉంది, అసలు చాలా గ్రాండ్ ఉంది, డిజైన్ చాలా బాగుంది. మొడాల్ సిల్క్లో హెవీ డిజైన్ అండి. వావ్, బ్లాక్ Always my favourite one colour combination అండి, బ్లాక్. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. Blouse and all over sari ఎంత బాగుందో చూడండి అసలు. Next madam dark wine colour, ఇది కూడా బాగుంది. డిజైన్ అయితే హెవీగా వచ్చిందండి, చాలా గ్రాండ్ ఉంది. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. 650 అండి cost, 650. Next madam yellow colour sari. చూపించిన డిజైన్స్ అన్నీ కూడా గ్రాండ్గా వచ్చినాయి మేడం. సో నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం. లిమిటెడ్ స్టాక్ ఎంతవరకే ఉంది, ఫాస్ట్గా ఆర్డర్ ఇవ్వండి. రీస్టాక్ అవ్వదు, సేమ్ డిజైన్స్ రావు, అది ప్రాబ్లము. మీకు నచ్చిన చీర మళ్ళీ వచ్చిద్ది అనే గ్యారెంటీ ఉండదు. అదే ఫ్రెష్ అనుకోండి 1000-1200 కాబట్టి మనం రీస్టాకింగ్ చేయించవచ్చు. ఇవి లైట్ మోనోపల్ ఐటమ్ వీవింగ్ మిస్ప్రింట్స్ కాబట్టి సేమ్ డిజైన్ అనేది రాదు. దీని బ్లౌజ్ చాలా బాగుంది, ఈ సారీ బ్లౌజ్ బాగుంది పర్టికులర్గా. 650 రూపాయలు మేడం కాస్ట్. షాప్కి వచ్చైనా కొనుక్కోవచ్చు, ఆన్లైను ఆఫ్లైను ఎట్లా అయినా కొనుక్కోవచ్చు అండి. నచ్చింది లోకల్ అయినా సరే కొరియర్ పంపిస్తాము. లోకల్ అయితే ర్యాపిడో బుక్ చేసుకోండి, పంపించేసేస్తాము, మీరే పేమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ మేడం ఇది చూడండి, బ్యూటిఫుల్ పీస్ అండి, కాంబినేషన్ చాలా బాగుంది. Next madam red colour combination, all over the sari. Blouses మారుతున్నాయి చూడండి, గమనించండి. సేమ్ శారీస్ డబల్స్ వస్తున్నాయి, బట్ బ్లౌజులు అనేది మారిపోతున్నాయి అంతే. నెక్స్ట్ మేడం ఇది చూడండి, టోటల్గా స్టాక్ అవుట్ అయిపోయిందండి. ఐటమ్ అంతా బాగా వచ్చింది అసలు. సో గ్రాండ్ ఉంది మేడం పీస్ అయితే మాత్రం చాలా బాగుంది పీస్. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉందండి కలెక్షన్. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది సెమీ మోడాల్ సిల్క్ శారీస్ 650. Next madam blue colour, ఇది ఆల్రెడీ చూపించాను. బ్లౌజ్ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి. కంపల్సరీ లైక్ చేయండి మేడం, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తుంది, ఒక్కసారి క్లిక్ చేయండి. కొత్త వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో శారీస్. క్లియర్ వీడియో చూడండి మేడం, కాంబినేషన్స్ ఎలా ఉన్నాయో చూడండి. టోటల్లీ హెవీలు వచ్చాయి, డిజైన్లు హెవీ వచ్చాయి, శారీ కూడా హెవీ వచ్చిందండి. ఎక్స్ట్రాడినరీగా ఉంది మేడం శారీ అయితే, చాలా బాగుంది. లేవా snuff colour combination, sari all over అంతా డిజైన్ అంతా ఈ విధంగా అయితే వస్తుంది. ఓకే చూడండి, చూపించిన వాటి రేట్లో కూడా మిస్ప్రింట్స్ అనేవి చాలా తక్కువ వచ్చినాయి. ఓకే, అసలు మిస్ప్రింట్స్ అనేది రాలేదండి. ఇన్ని శారీస్ మీద ఏదైనా ఒకటి అరా తగిలిద్ది తప్ప ఆల్మోస్ట్ అన్నీ కూడా బాగున్నాయి మేడం. సో మీరు డైలీ వేర్ ఇంట్లో వాడుకోవడానికి, రెగ్యులర్గా వాడుకోవడానికి తీసుకోండి. కలెక్షన్ అవుట్ అండ్ అవుట్ బాగా వచ్చింది.
సేమ్ శారీస్ రీస్టాక్ అవ్వవు మేడం. బ్లౌజ్ పీస్ అయితే ఇది ఆల్రెడీ వచ్చిన పీసే. ఓన్లీ జస్ట్ 650 అండి, 650 రూపాయలు. కంపల్సరీగా లైక్ చేయండి madam. Thank you so much. మరొక గార్జియస్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో గ్రూప్ లింక్ ఉంటుంది. పాత గ్రూపులు డిలీట్ అయిపోయినాయి అండి, కొత్త గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ అవ్వండి. ఇన్స్టా కూడా ఉంది, అప్డేట్స్ వస్తాయి, ఫాలో అవ్వండి. Bye bye.